నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ప్రియ. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ సత్సంగం ఎస్జిఎస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఖమ్మంలో వేడుకలు నిర్వహించారు. ఖమ్మం ఆర్టీసీ డిపో వెనుక శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సౌందర్య లహరి, సామూహిక అనఘాష్టమి వ్రతం, సహస్ర విష్ణునామ పారాయణం, గురుపాదుకల పాలాభిషేకం, స్వామీజీ అష్టోత్తరం అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారికి నివేదన, అనంతరం మంగళహారతి సమర్పించారు. ఈ నేపథ్యంలోనే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కపిలవాయి అచ్యుతరామయ్య సౌందర్య లహరిపై ప్రవచనం చేశారు. అనంతరం దత్త భక్తులకు, పేదలకు తీర్థం, దత్తభిక్ష, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు కోన గోవిందరావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వేడుకల్లో భాగంగా జూలై పది గురు పౌర్ణమి, పద్దెనిమిది అనఘాష్టమి వ్రతాన్ని విజయవంతం చేయాలి అని గోవిందరావు కోరారు. కార్యక్రమాన్ని దత్త సేవాకర్తలు, దత్త భక్తులు వజినేపల్లి నరసింహారావు, బిజ్జాల ఈశ్వరరావు, తాటికొండ వెంకటేశ్వర్లు, పెరుగు వెంకటరమణ యాదవ్ తదితరులు పర్యవేక్షించారు.
వెళ్తాం. ఒట్టి చేతులతో వెళ్తామా? వెళ్ళం. ఏదో మనం చేసింది ఏదో పట్టు పత్రం పుష్పం ఫలం తోయం అన్నారండి. పత్రం ఒక ఒక మారేడు దళమో తులసి దళమో ఏదో ఒక దళం, పుష్పం ఏదో ఒక పుష్పం, ఫలం మనం ఒక ఆ స్వామి యొక్క ఫలాన్ని మనకి ఇవ్వాలంటే మనం ఏదైనా ఒక ఫలం సమర్పించాలి. అందుకనే సత్యనారాయణ వ్రతం చేసుకునేటప్పుడు చివరిలో అయ్యగారు ఒక పండు చేతితో పట్టుకుని ఆ స్వామి దగ్గర మీ కోరిక తలుచుకు పెట్టుకోండి అయ్యా అంటూ ఉంటారు. మనం స్వామిని కోరేటప్పుడు ఒట్టి చేత్తో వెళ్ళకూడదు. ఏదో మనకు తోచింది ఏదో పట్టుకెళ్ళి అక్కడ పెట్టి నమస్కారం చేయాలి. ఏమీ లేదనుకోండి, చివరికి ఒక పుష్పమైనా పట్టుకెళ్ళి అక్కడ పెట్టాలి. పత్రం పుష్పం ఫలం తోయం అని చెప్పి అనగ స్వామి దేవత ఏతత్రం అనగ దేవత శ్రీ మహావిష్ణు దేవత సుప్రీత సుప్రసన్న అనగ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధి ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి పరిపూర్ణా భవంతు సమస్త సన్మంగళానువంతు. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురు దేవత అనగాదేవి అనగ స్వామి దేవత అనుగ్రహ ప్రసాదేన సర్వేషాం భక్తానాం భక్త బృందానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఇది కథా ప్రారంభ. చదవడం చాలా విశేషదాయకం. ఎప్పుడూ రారు, ఎప్పుడో వస్తారు. అటువంటిది ఈ యొక్క ఈ జ్యేష్ఠమాసం, జ్యేష్ఠమాసంలో ఈ యొక్క అనఘావ్రతాన్ని మనం చేసుకోవడం చాలా మంచిది. పూర్వకాలంలో ఆషాఢ పూర్ణిమ జూలై పదో తారీఖు గురు పూర్ణిమ. వీళ్ళే సమకూరుస్తారు. అలానే మీరు కూడా తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు, వాళ్ళు ఇస్తారు కదా అని చెప్పి అర్హుడు అన అనబడు అనగలడు, అతడే అనగుడు. అనగత్వమే ప్రాణముగా, అనగా విష్ణువు యొక్క ధర్మరాజు కృష్ణ కార్తవీర్యార్జునుడు ఈ వ్రత విధానం ఏ విధ ఏ నియమాలతో చేశాడు? ఈ యొక్క ఈ యొక్క వ్రతాన్ని సర్వజనులు కూడా ఆయా కాలాలలో వచ్చే ఫలం చూడండి. ఆయా కాలంలో అంటే వచ్చే ఏమిటి? అరటి పండ్లు మున్నూట అరవై
శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త జయ గురుదత్త జయ గురుదత్త. వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకసారి గట్టిగా జయ గురుదత్త అనండి. ఇక్కడ జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త.
సౌభగవాని
ఏ ఖర్చులకు వినియోగించకుండా ప్రతి సంవత్సరం చక్కగా తీసుకెళ్లి మైసూరు ఆశ్రమంలో అప్పు చెబుతాం. మీకు తెలిసిన విషయమే. కాబట్టి గురుదక్షిణగా ఇతోధికంగా మీకు చేతనంత డబ్బుని ఆ పాదుక మీద పెట్టాల్సింది. తర్వాత ఒక్క ఐదు నిమిషాలు చాలా నిశ్శబ్దంగా మరి నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమత్ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరో భవ. మాస్తాయ దుఃఖక్షయ కరో భవ. తమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖిన్ కార్య నిర్యోగే ఆస్తాయ దుఃఖక్షయ కరో భవ. రోజు లేని మంత్రం అయితే దీని వెనక డైరెక్టర్లు ఎవరు? కార్య నిర్యోగే.
ప్రమాణం హరిసత్తమా హనుమాన్ ఉంది. మొత్తం పేరు ఏంటంటే ఎస్జిఎస్ హనుమాన్ దత్త మందిర్ ట్రస్ట్ ఖమ్మం. ఇది పూర్తి పేరు. ఈ గ్రామంలో జయనగర్ కాలనీ అని ఉంది. సుమారుగా వెయ్యి ఇళ్ళు ఉంటాయి జయనగర్ కాలనీలో. ఆ ఆ ఇంట్లో కరెక్ట్గా ఆనుకొని వెనక ఒక ఎకరం చోటు చూసుకోవడం జరిగింది. దానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు భయాన కట్టడం జరిగింది. అది మా మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు మీరంతా కూడా భర్తీ చేయాలి. ఇక మందిర, మందిర్ కాదు మందిర ట్రస్ట్ ఖమ్మం. ఖమ్మం అనేది అడ్రస్ కాదు, ఈ పేరులోనే ఖమ్మం కూడా ఉంటుంది. మళ్ళీ అడ్రస్ ఎస్ హనుమాన్ దత్త మందిర ట్రస్ట్ ఖమ్మం. అప్పాజీ మైసూర్లో వినపడాలి. అప్పాజీ, అప్పాజీ, స్వామీజీ, స్వామీజీ.